నమస్కారం ముందుగా ఎంఆర్ న్యూస్ తెలుగు అనే ఛానల్ స్వాగతం అండి శ్రీకాళహస్తి ఉమ్మడి కూటమి పార్టీకి చెందిన కొట్టే సాయి తన స్వగ్రహము నందు పార్టీ అధిష్టానం నుండి వచ్చిన సమాచారం ఆధారంగా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నామని ఈ సందర్భంగా కొట్టేసాయి మాట్లాడుతూ శ్రీకాళాశ్రీ ఆలయ పాలక మండలి చైర్మన్గా అధిష్టానం నాకు అవకాశం కల్పించినందుకు జనమత రుణపడి ఉంటానని ప్రజాస్వామ్యంలో సమస్యని ఎత్తి చూపే హక్కు కూడా లేదన్నట్టుగా గత పాలనలో ఒక సీఐ నడుచుకున్న తీరుకి పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఎలా అండగా ఉన్నారో మనం అందరం చూశామని కనుక కష్టపడి పనిచేసే సామాన్య కార్యకర్తకి జనసేన పార్టీలో గుర్తింపు లభిస్తుంది అనడానికి నేను ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు అన్నారు ఈ అవకాశం కల్పించిన స్థానిక శాసనసభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నారు నమస్కారం ఈరోజు శ్రీకాళహేశ్వర దేవస్థాన ట్రస్ట్ బోర్డు చైర్మన్గా నన్ను నియమించినటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఆ జన్మాంతం నేను రుణపడి ఉంటాను ఒక సిఐ ఒక కార్యకర్తని కొడితే శ్రీకాళహికి వచ్చి ఆ కార్యకర్తకి అండగా నిలబడిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు గెలిచిన తర్వాత అదే కార్యకర్తకి ఇంత పెద్ద పదవి ఇచ్చి పవన్ కళ్యాణ్ గారు జనసేన సైనికుడికి నేను అండగా ఎలాగైతే ఉంటానని నిరూపించుకున్నారో ఆయనకి నిజంగానే నేను పాదాలకి పాలాభివందనం చేసుకున్నాను ఈ కూటమ ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు సుధీర్ రెడ్డి గారు మనోహర్ గారు నాగేంద్రబాబు గారు ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నేను ఖచ్చితంగా వాళ్ళకి ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాకుండా ఆలయ అభివృద్ధికి నేను ముందుండి అడుగులు వేస్తానని ఖచ్చితంగా మాటిస్తున్నాను పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చిన ఈ ఒక బాధ్యతని నేను ఎటువంటి తప్పులు చేయనీయకుండా అక్కడ ఆలయ అభివృద్ధి కోసమే నా నా కృషి చేస్తానని మాటిస్తున్నాను జనసేన పార్టీలో ఒక చిన్న స్థాయి కార్యకర్తకి ఇంత ఎంత పదవి ఇచ్చారంటే ఆ నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనం ఏమని చెప్పాలి రాష్ట్రమే కాదు దేశమే ఆయన గురించి గర్వపడుతున్న నాకు ఈ పదవి కన్నా కూడా ఆయన ఒక కార్యకర్తకి నిలబడ్డంలో ఎంత ఆనందం కలతారని అంత ఆనందం ఉంది ఈ ఒక్క పదవి నా ఒక్కటిగా నేను ఎప్పుడూ తీసుకెళ్లను ప్రతి ఒక్క కార్యకర్తకి నేను ప్రతి ఒక్క నాయకుడికి జనసేన పార్టీలో కూటమి ప్రభుత్వంలో సుధీర్ రెడ్డి గారికి కానీ ఎం చంద్రబాబు నాయుడు గారి కానీ మా మనోహర్ గారికి కానీ నాగబాబు కానీ ఎటు నాగబాబు గారికి కానీ ఎటువంటి చట్ట పేరు తీసుకురాను ఆలయ అభివృద్ధికే నేను నిలబడతాను జై జనసేన పవన్ కళ్యాణ్ గారి మరుగుడి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఆయనకి నేను జనసేన పార్టీ తరఫున మా అధ్యక్షుడికి ఉండపడి ఉంటాను